Hello guys, welcome to my YouTube channel. ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ కారపులుసు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో కొంచెం నూనె వేసుకోవాలి. అలాగే అందులో పోపు కోసం జీలకర్ర, ఆవాలు, మెంతులు కూడా లైట్గా యాడ్ చేసుకోండి. అలాగే మనం కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. అందులోనే మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు రెండు వేసుకోవాలి. తర్వాత టమాటాలు కూడా వేసుకోవాలి. వాటిని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక దాని మీద మూత పెట్టుకోండి. కాసేపు అయ్యాక మూత తీసి చూడండి, అది బాగా మొత్తం మగ్గిపోయిందా లేదా అని చెప్పి. అది బాగా మగ్గిపోయాక అందులో పసుపు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర పొడి, ఉప్పు, కారపొడి. మీకు ఎంత కారం కావాలో దాన్ని బట్టి కారపొడి వేసుకోవాలి. అవన్నీ వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. వేసుకున్నాక దానికి తగినన్ని నీళ్ళు పోసుకోండి. తర్వాత కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఇప్పుడైనా వేసుకోవచ్చు, మళ్ళైనా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడే వేస్తున్నానండి. తర్వాత మూత పెట్టుకోండి.
ఇప్పుడైతే ఇందులో చక్కెర యాడ్ చేసుకోండి. చక్కెర యాడ్ చేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా లైట్గా వేసుకోండి, లేకపోతే తీపి ఎక్కువ అయిపోతుంది. అలాగే ఇప్పుడు ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. అంతే అండి, రాయలసీమ స్పెషల్ కారపులుసు రెడీ అయిపోయింది. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి టిఫిన్లోకి బాగుంటుంది, అలాగే రైస్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much for watching. Bye.